తీసుకోవచ్చు, నోరు జారితే కష్టమే. నటి కస్తూరి విషయంలో అదే జరిగింది. ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుని ఆపై చెంపలు వాయించుకున్నా ఫలితం లేకుండా పోయింది. తెలుగు వారిపై అనుచిత వ్యాఖ్యల కేసులో అరెస్ట్ అయిన నటి కస్తూరికి రిమాండ్ విధించింది ఎగ్మోర్ కోర్టు. దీంతో ఆమెను చెన్నైలోని పుళల్ సెంట్రల్ జైలుకు తరలించారు పోలీసులు.
నోరు జారిన ఫలితం నటి కస్తూరిని వెంటాడుతోంది. ఈ వివాదం నుంచి తప్పించుకునేందుకు ఆమె ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. కస్తూరి క్షమాపణలు చెప్పినా తమిళనాడులోని తెలుగు సంఘాలు మాత్రం వెనక్కి తగ్గలేదు. తమిళనాడులోని పలు జిల్లాల్లో తెలుగు సంఘాల నేతలు ఆమెపై ఫిర్యాదు చేశారు. దీంతో నాలుగు సెక్షన్ల కింద ఆమెపై కేసులు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న కస్తూరిని హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి చెన్నై తరలించి చెన్నైలోని ఎగ్మోర్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. కేసు విచారించిన ఎగ్మోర్ మెట్రోపాలిటన్ న్యాయస్థానం కస్తూరికి ఈ నెల ఇరవై తొమ్మిదో వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు ఆమెను పుళల్ కేంద్ర జైలుకు తరలించారు. అయితే ఓ బహిరంగ సభలో తెలుగువారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు నటి కస్తూరి. దీంతో ఆందోళన చేపట్టిన తమిళనాడులోని తెలుగు సంఘాలు ఆమెపై పలు సెక్షన్ల కింద ఫిర్యాదులు చేశారు. ఇక అరెస్ట్ తప్పదని గ్రహించిన కస్తూరి ముందస్తు బెయిల్ కోసం మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఆ పిటిషన్ను కోర్టు కొట్టివేయడంతో ఆమెను అరెస్ట్ చేసేందుకు తమిళనాడు పోలీసులు రంగంలోకి దిగారు. అయితే చెన్నైలోని ఆమె ఇంటికి తాళం వేసి ఉండడం, ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో తమిళనాడు పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల నుంచి పరారీలో ఉన్న కస్తూరి హైదరాబాద్లోని ఓ సినీ నిర్మాత ఇంట్లో తలదాచుకున్నట్టు అధికారులు గుర్తించారు. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని చెన్నైకు తరలించారు. తమిళనాడులో బ్రాహ్మణ సంఘాల సమ్మేళనంలో పాల్గొన్న కస్తూరి ఆ సమయంలో తెలుగు వాళ్లపై అనుచిత కమెంట్స్ చేశారు. రాజులకు అంతఃపురంలో సేవలు చేసేందుకు మూడు వందల ఏళ్ల క్రితం తెలుగు వాళ్లు వచ్చారని, ఇప్పుడు వాళ్ళంతా తమిళ జాతి అని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. వచ్చిన వాళ్లే తమిళులైనప్పుడు ఎప్పటి నుంచో ఇక్కడుంటున్న బ్రాహ్మణులు తమిళులు కాదా అని ప్రశ్నించారు. కస్తూరి చేసిన ఈ వ్యాఖ్యలు దుమారం రేపాయి. తెలుగు సినిమాలు, సీరియల్స్ లో అవకాశాలు పొందుతూ తెలుగు వాళ్లను అవమానిస్తారా అంటూ ఆమెపై తెలుగు సంఘాలు ఓ రేంజ్ లో మండిపడ్డాయి. ఆ వెంటనే కస్తూరి తప్పును సర్దిద్దుకునే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ పలువురు ఫిర్యాదు చేశారు. చెన్నైలో పలు సెక్షన్ల కింద కస్తూరిపై కేసులు నమోదయ్యాయి. ఇంటింటి గృహలక్ష్మిగా తెలుగు లోగిళ్లందరికీ పరిచయం ఉన్న కస్తూరి ఇప్పుడు తన నోటి దురుసు కారణంగా దోషిగా నిలబడాల్సి వచ్చింది. నిజానికి కస్తూరి నోరు జారడం ఇదే తొలిసారి కాదు. ఆమె నోటి దురుసు, దాంతో జరిగిన అనర్థాలు గతంలో చాలానే ఉన్నాయి. ఆ మాటకొస్తే సినిమాల కంటే కాంట్రవర్సీలతోనే ఆమె బాగా ఫేమస్ అయ్యారు. Tamil Nadu super star Rajinikanth political potential నే నేరుగా ప్రశ్నించి తలైవా ఫ్యాన్స్ ని ఢీకొట్టింది కస్తూరి. తర్వాత అజిత్ ఫ్యాన్స్ కోపానికి కూడా గురైంది. డర్టీ కస్తూరి ఆంటీ అనే హ్యాష్ ట్యాగ్ తో ఆమెపై భీకరమైన ట్రోలింగ్ జరిగింది. ఇప్పుడు ఆమె వ్యక్తుల్ని దాటి, వ్యవస్థల్ని దాటి ఏకంగా తెలుగు సమాజాన్నే టార్గెట్ చేశారు. తర్వాత ఆమె సంజయ్ ఇచ్చుకున్నా కూడా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. అందుకే అంటారు మన పెద్దలు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని.